తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి షాక్ సినిమాతో దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చాడు హరిశంకర్. అయితే సినిమా టైటిల్ లాగానే ఆ సినిమా రిజల్ట్ కూడా హరీష్ కి షాక్ ఇచ్చింది. ఆ సినిమా తర్వాత మళ్ళీ రచయితగా పూరి జగన్నాథ్ వద్ద అసిస్టెంట్ గా పనిచేశాడు. ఒక దర్శకుడిగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత మళ్ళీ అసిస్టెంట్ గా చేయడం అనేది మామూలు విషయం కాదు. కానీ హరిశంకర్ అలా కాకుండా పూరి గారి దగ్గర మళ్ళీ పనిచేశాడు. అయితే ఆ సినిమా తర్వాత మిరపకాయ అనే సినిమాను pawan kalyanతో చేయాల్సి ఉంది. కానీ ఆ సినిమా కూడా పట్టాలెక్కలేదు. అయితే మొదటిసారి అవకాశం ఇచ్చిన రవితేజనే మళ్ళీ రెండవసారి కూడా అవకాశాన్ని ఇచ్చాడు. అయితే మిరపకాయ సినిమా ఊహించని రీతిలో అద్భుతమైన హిట్ అయిపోయింది. ఇక pawan kalyanతో సినిమా చేయాల్సిన హరిశంకర్ దబంగ్ అనే సినిమాను రీమేక్ చేసి గబ్బర్ సింగ్ గా తెరకెక్కించాడు. గబ్బర్ సింగ్ సినిమా సృష్టించిన సంచలనం మాటల్లో చెప్పలేనిది. పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ కూడా గత 10 ఏళ్లుగా తమ హీరోకి అద్భుతమైన హిట్ లేదు అనుకుంటున్న తరుణంలో అసలు pawan kalyan స్టామినా ఏంటి అని చూపించి ఆల్ టైమ్ రికార్డును సృష్టించిన సినిమా గబ్బర్ సింగ్. ఈ సినిమాలో pawan kalyanని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించి బాక్సాఫీసు వద్ద బీభత్సమైన సక్సెస్ ను అందుకున్నాడు. స్వతహాగా హరిశంకర్ కూడా pawan kalyan ఫ్యాన్ కావడంతో ఈ సినిమాని అద్భుతంగా తెరకెక్కించాడు. pawan kalyan రీఎంట్రీ తర్వాత చేసిన సినిమాలన్నీ దాదాపు బాక్సాఫీసు వద్ద అద్భుతమైన హిట్ గా నిలిచాయి. ఇకపోతే హరిశంకర్ దర్శకత్వంలో కూడా pawan kalyan ustaad bhagat singh అనే సినిమాను చేస్తూ ఉన్నారు. రీసెంట్ గా pawan kalyan సినిమాలకు సంబంధించి వచ్చిన అప్డేట్లన్నింటిలో కంటే ఈ గ్లిమ్స్ వీడియో అందరినీ బీభత్సంగా ఆకట్టుకుంది. ఈ గ్లిమ్స్ వీడియోలోనే పవర్ఫుల్ గా pawan kalyan చూపించాడు హరిశంకర్. పవర్ స్టార్ పై టైటిల్ పడినప్పుడే దేవుడు అని ఆడియన్స్ కి కన్వే అయ్యేలా ఆ వీడియోని డిజైన్ చేశాడు హరీష్. అతి తక్కువ టైంలో అద్భుతమైన ఫుటేజ్ రాబట్టగలగడం హరీష్ కి మాత్రమే సాధ్యమవుతుందనే ప్రశంసలు కూడా పొందుతున్నాడు. అలాగే ఈసారి పర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది అని pawan kalyanతో చెప్పించిన డైలాగ్ నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఇకపోతే ఈ సినిమా తర్వాత స్టార్ట్ అయిన మిగతా సినిమాలన్నీ కూడా రిలీజ్ అయిపోయాయి. హరిహర వీరమల్లు ఈ సినిమా మాత్రమే పెండింగ్ లో ఉండిపోయాయి. ఆ మధ్యకాలంలో ustaad bhagat singh సినిమా దాదాపు ఆగిపోయింది అనే వార్తలు కూడా వినిపించాయి. కానీ ఎవరూ ఊహించని విధంగా హరిశంకర్ ఈ సినిమా నుంచి ఓ టీజర్ ను రిలీజ్ చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి రీసెంట్ గా pawan kalyan డబ్బింగ్ చెబుతున్న ఫోటోస్ కొన్ని హరిశంకర్ ట్విట్టర్ వేదికగా రివీల్ చేశాడు. కాగా ప్రస్తుతం ఈ ఫోటోస్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి.